హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. నేను ఇక్కడ హెల్తీగా టేస్టీగా మల్టీగ్రెయిన్ పిండితోటి రొట్టెలను తయారు చేశానండి. చాలా బాగా కుదిరాయి. ఇలా రెడీ చేసుకున్న వీటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి చక్కగా ఇలా చేసి ఇచ్చామంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇవి తినడం వల్ల. వీటిని తయారు చేయడానికి నేను ఇక్కడ సజ్జలు, రాగులు, జొన్నలు, గోధుమల్ని సమానంగా తీసుకొని మెత్తగా మిల్లులో పిండాడించుకున్నానండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ పిండితో మనం చపాతీలు చేసుకోవచ్చు, దోశలు వేసుకోవచ్చు, అలాగే ఇలా రొట్టెలను వేస్తున్నాను కదా, ఈ విధంగా కూడా తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 2 కప్పుల పిండిని తీసుకొని అందులో సన్నగా తరిమిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తురిమిన క్యారెట్, సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, అలాగే కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులో సొరకాయ తురుము, అలాగే నానబెట్టిన పచ్చిశనగపప్పు, పెసరపప్పును కూడా వేసుకొని చక్కగా కలుపుకోవచ్చు. మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా చక్కగా ఇలా రొట్టెలను తయారు చేసేసుకొని కర్రీలో కూడా నంచుకొని తినొచ్చండి. దీనివల్ల రైస్ తినకుండా ఈ రొట్టెలను తినడం వల్ల కూడా మనం వెయిట్ లాస్ అవుతాము. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి ముద్దనైతే ఈ విధంగా తడిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ని తీసుకొని కొద్దిగా పిండి ముద్దను తీసుకొని లైట్గా తడి చేసుకొని దీన్ని ఈ విధంగా క్లాత్ పైన పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న దీన్ని స్టవ్ వెలిగించి పెనం పెట్టి కొద్దిగా ఆయిల్ని వేసుకొని రెడీ చేసి పెట్టుకున్న దీన్ని ఈ విధంగా వేసుకొని చుట్టూ కొద్దిగా ఆయిల్ని వేసి మంటని మీడియంలో పెట్టుకొని దీన్ని చక్కగా రెండు వైపులా మంచి రంగు వచ్చేదాకా కాల్చుకోవాలి. తడి క్లాత్ మీద చేయడం వల్ల ఈ రొట్టె అనేది కూడా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. పెనం మీద వేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, మల్టీగ్రెయిన్ పిండితోటి హెల్తీగా టేస్టీగా రొట్టెల్ని ఎంత ఈజీగా తయారు చేసుకున్నామో. మీరు కూడా మీ ఇంట్లో ఎక్కువ క్వాంటిటీ కాకపోయినా తక్కువ క్వాంటిటీ అయినా ట్రై చేయండి. అలాగే నా వీడియోకి లైక్ కొట్టండి. Thank you for watching.